నమస్తే, welcome to S K nine news.
Siddaiah Swami కుమారుడు శ్రీ పెద్ద పీరయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవంలో భాగంగా సోమవారం సాయంత్రం వృషభరాజుల బండలాగుడు పోటీలను జిల్లా జడ్పీ చైర్మన్ ముత్యాల రామగోవిందరెడ్డి ప్రారంభించారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠ మండలంలోని మూడుమాల గ్రామం సిద్ధయ్య గారి మఠం నందు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించే వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియశిష్యుడు శ్రీ సిద్ధయ్య స్వామి కుమారుడు శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆరాధన మహోత్సవాలలో పాల్గొన్న నూతన జిల్లా జడ్పీ చైర్మన్ ముత్యాల రామ గోవిందరెడ్డి వీరికి మండల ప్రజలు, అభిమానులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎద్దుల బండు లాగుడు పోటీలను ప్రారంభించడం జరిగినది. పూర్వం వారి తండ్రి గారైన పిచ్చిరెడ్డి సిద్ధయ్య గారి మఠంలో జరుగు ఆరాధన మహా ఉత్సవాలలో ఎద్దుల బండు లాగుడు పోటీలలో మొదటి బహుమతి గెలిచిన వారికి పదివేల రూపాయలు అప్పట్లో ఇచ్చేవారు. అదే ఆనవాయితీగా వారి తండ్రి గారి ఆశయాన్ని నెరవేరుస్తూ ప్రతి సంవత్సరం మొదటి బహుమతిగా జిల్లా జడ్పీ చైర్మన్ ముత్యాల రామగోవిందరెడ్డి లక్ష రూపాయలు బహుమతి అందజేసేవారు. ఈ ఉత్సవాలలో వారి చిన్న కుమారుడు చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా మొదటి బహుమతి గెలిచిన వారికి లక్ష రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వీరనారాయణరెడ్డి, జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఉపాధ్యక్షులు నేలటూరు సుబ్బారెడ్డి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు రత్నకుమార్ యాదవ్, దుగ్గిరెడ్డి సర్పంచ్ చిన్న ఓబులెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు జోగయ్య, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా సార్. కొంచెం ఆగండి.